మోడీ గారు కూడా కొంత కంట్రిబ్యూట్ చేశారు. ఇంతకుముందు ఈ వాకీ టాకీ, దీని పేరే వాకీ టాకీ, ఆయనకి చెబితే కొంత మార్చి ఇది మీరు ఎక్కడ పెడితే తిరగచ్చని పర్మిషన్ ఇచ్చాడు. అంతవరకు సెల్యూట్ కొడుతున్నా ఆయనకి. నా ఆశయంలో సెవెంత్ క్లాస్ వాడి దగ్గర నుంచి పిహెచ్డి వాడి వరకు దీన్ని వాడాలి, ఫ్రీగా వాడాలి, వాడు స్కూల్లో నేర్చుకోవాలి, వాడు వాడు అసెంబుల్ చేయాలి. మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం టెలి ఫోన్లు తయారు చేసి, దాని మీద బిలియన్స్ ఆఫ్ డాలర్స్ మనకు వస్తున్నాయని సంకలు కొట్టుకు, అది కాదండి వ్యవస్థ. మీరు స్వయంగా ఇంతవరకు తయారు చేయాల. ఇది తయారు చేసిన మొన్నాడు ఆ మీరు చెప్పారు ఎక్స్పోర్టు, అది పది రెట్లు పెరుగుతుంది. జపాన్ వాడు మిగతా వాడు చేసింది ఇది ఈ సీక్రెట్ కాదు, ఇది పబ్లిక్గా అందరికీ తెలుసు. ఎందుకు చేయరో ఈ రోజుకి నాకు అర్థం కావటంలా. దేశమంతా కనెక్ట్ చేయండి ఇలాంటి కుర్రాళ్ళకి ఇచ్చి, అంటే ఈ సేవలు జరుగుతాయి, చెప్పిన సేవలు జరుగుతాయి. మరి అందరు ప్రధానమంత్రులు రాష్ట్రపతులు మాకు సర్టిఫికెట్లు ఇచ్చారు, మేము ఎంత బాగా చేసామని చెప్పి, మరి దాన్ని ఎందుకు గౌరవించడం మాకు అర్థం కాదు. అదృష్టవశాత్తు డాక్టర్ కలాం, నేను ఒక ఉత్తరం రాశా ఆయనకి స్వయంగా, నాకు ఆశయం ఆర్బిటింగ్ శాటిలైట్ క్యారింగ్ మెచ్యూరిటీ, నేనే తయారు చేస్తా ఇలాంటి వస్తువుని, మీరు దాంట్లో పెట్టండి స్పేస్లో, దాన్ని పైకి పంపించండి, దాంతో కుర్రాళ్ళు మాట్లాడతారు ఇక్కడి నుంచి అక్కడికి అంటే వెంటనే స్వయంగా ఇంటర్వ్యూ ఆయన నన్ను ఇన్వైట్ చేశాడు స్వయంగా, మీరు నెక్స్ట్ టైం ఢిల్లీ వచ్చినట్టు నన్ను కలవండి, ఆయన సంతకం పెట్టి పంపించాడు. అలాంటి లీడరు, అలాంటి రాజీవ్ గాంధీ ఈ దేశంలో ఉండబట్టి ఈ మాత్రం ఆయన వచ్చాడు. నేను మా అబ్బాయిని మిగతా వాళ్ళని ఐదుగురు తీసుకెళ్ళాను. ఒక ఎంపీ కూడా వచ్చాడు నాతో, నా నా కారణంగా వెళ్ళాము, మా చైర్మన్గా ఉన్నాడు ఆయన, వెళ్ళాము. కలాంతో మాట్లాడారు, ఎందుకు పెట్ట పంపించమంటే వీళ్ళందరినీ ఆ మీటింగ్ అయిపోయింది ఫార్టీ ఫైవ్ మినిట్స్, కర్టసీకి వెళ్తారు కదా, పెడతారు కదా పార్లమెంట్లో, అదే రాజ్భవన్లో నన్ను మళ్ళీ పిలిపించాడు ఆయన. పిలిపించి వన్ టు వన్ పదిహేను నిమిషాలు మాట్లాడాడు. ఎందుకు పంపించట్లేదు? పంపించాలి సార్, నేను పంపిస్తాను అన్నాడు. రెండు వేల మూడులో కలిసాం, రెండు వేల ఐదులో రెండు శాటిలైట్స్ ఒకేసారి పంపించారు ఫస్ట్ టైం మావి, మన కుర్రాడు చేసింది, సక్సెస్ అయిపోయినాయి రెండు. ఆ తర్వాత మోడీ గారు వచ్చి ఇప్పుడు వందల్లో పంపిస్తున్నాడు.